గెలిచేశారు, అధికారాల్లోకి వచ్చేశారు Janasena, తెలుగుదేశం పార్టీ. కానీ చాలామంది ఆశావాహులు ఈ పార్టీల్లో ఉన్నారు. వాళ్ళందరి ఫోకస్ నామినేటెడ్ పోస్టుల మీదే ఉన్నాయి. ఇప్పుడు రెండు జాబితాలు అయిపోయినాయి. మూడో జాబితాలో మా పేర్లు ఉంటాయా, మా పేర్లు ఉండవా? బలంగా Janasena నాయకులైతే జనసేనలో సిన్సియర్గా పనిచేసిన వాళ్ళు, త్యాగాలు చేసిన వాళ్ళు అక్కడ. అలాగని చెప్పి 21 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ కూడా త్యాగం చేసింది. కానీ వాళ్ళతో పోలిస్తే జనసేనది ఎక్కువ త్యాగం కాబట్టి ఎక్కువ చోట్ల వాళ్ళు తెలుగుదేశం పార్టీ పోటీ చేసింది కాబట్టి Janasena కంటే ఇందులో ఆశావాహులు ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడు మూడో జాబితాలో ఎవరికి చోటు దక్కపోతుంది అనే ఆశావాహుల సంఖ్య అయితే పెరిగిపోయిందంట. ఆ లెక్క అయితే ఇప్పుడు బాగా బలంగా వినిపిస్తుంది రెండు పార్టీల నుంచి. కాకపోతే జనరల్గా ఏంటంటే ఈ నామినేటెడ్ పోస్టుల వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే Pawan కళ్యాణ్ గారు కూడా అడిగి ఉన్నారు Chandrababu నాయుడు గారిని, తమకి పదవులు కావాలి, అందులో తమ పార్టీలో కూడా చాలామంది ఆశావాహులు ఉన్నారు అనేది. అయితే గత రెండు జాబితాల్లో Janasena బీజేపీ కంటే తెలుగుదేశం పార్టీకే ఎక్కువ వచ్చినాయి కాబట్టి ఇంకా తమకి న్యాయం జరగలేదు ఎక్కువ వచ్చినా సరే అని అనుకునే వాళ్ళు లేరా టీడీపీ అంటే ఖచ్చితంగా ఉన్నారు. వాళ్ళల్లో ఎక్కువ మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న, అలాగే నాగుల్ మీరా, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఈయన వైసీపీ నుంచి వచ్చారు తెలుగుదేశం పార్టీలోకి. అలాగే నెల్లూరు జిల్లాకు సంబంధించిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఈయన ఎన్నికల ముందు వైసీపీని వదిలి తెలుగుదేశం పార్టీ పెట్టారు. ఇలాగ అంటే అప్పట్లో ఆయనకి ఎమ్మెల్యే సీట్ రాలేదు. దీంతో నామినేటెడ్ పదవి అయినా వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. గత రెండు జాబితాల్లో అయితే మేకపాటి పేరు కనిపించలేదు. ఇప్పుడైనా తనకి న్యాయం జరుగుద్దని చూస్తున్నారు. అలాగే అనంతపురం జిల్లాకు సంబంధించి యామిని బాల కుటుంబం కూడా నామినేటెడ్ పోస్ట్ కోసం వెయిటింగ్లో ఉంది. 2019 ఎన్నికల తర్వాత వైసీపీ బాట పట్టారు అప్పట్లో యామిని. ఈ ఏడాది ఎన్నికలకు ముందు మళ్ళీ తిరిగి టీడీపీలో చేరిపోయారు. దీంతో ఆమె కూడా వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు వస్తుందని. అలాగే గుంటూరు జిల్లా చూసుకుంటే కొమ్మాలపాటి శ్రీధర్, ఈయన కూడా ఒక రకంగా కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూశారు ఈ పదవి కోసం. టికెట్ కూడా త్యాగం చేశానని చెప్పుకున్నారు ఎన్నికల టైంలో. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడింది, నామినేటెడ్ పదవి ఇస్తారా లేదా అనేది, Chandrababu ఇస్తారా లేదా అనేది వెయిటింగ్. అలాగే పిఠాపురం చూసుకుంటే కనుక అక్కడ ఏకంగా Pawan కళ్యాణ్ కోసం వర్మ సీటే త్యాగం చేశారు. ఖచ్చితంగా వర్మ గెలుస్తారు అనుకున్న టైంలో Pawan కళ్యాణ్ అక్కడి నుంచి పోటీ చేయడం, ఆ సీటు త్యాగం చేయడం, ఆయనకు కూడా నామినేటెడ్ పదవి దక్కుతుందా లేదా అని. ఇలాగ అంటే తెలుగుదేశం పార్టీలోనూ ఆశావాహులు ఉన్నారు, చాలా పేర్లు వినిపిస్తున్నాయి. జనసేనలో కూడా ఆశావాహులు ఉన్నారు. మూడో జాబితాలో న్యాయం జరుగుద్దా లేదా తమకి అనేది రెండు పార్టీల నాయకులు ఆలోచిస్తున్నారు. ఇక భారతీయ జనతా పార్టీలో కూడా ఉండే ఉండొచ్చు, కానీ ఆ పార్టీని పెద్దగా ఎవరు ఇంకా ఈ లిస్టులో పెద్దగా చూడరు. ఎందుకంటే వాళ్ళకి కోటా ప్రకారం చూసుకున్నా తక్కువ వస్తుంది. కానీ ఇప్పుడు నామినేటెడ్ పోస్టు పదవుల విషయంలో ఈ రెండు పార్టీలకి సమన్యాయం జరుగుతుంది లేదనేది ఇక్కడ అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నాం. సార్.